ఈ వినాయకుడి విగ్రహం ఖరీదు మూడు లక్షల రూపాయలంట భయ్య. నేను ఒకసారిగా చూడగానే ఈ వినాయకుడి విగ్రహం అదుపు తప్పి కింద పడిపోయిందేమో అనుకున్నాను. కానీ అక్కడ జరిగింది అది కాదు భయ్య. హైదరాబాద్లో తయారైన ఈ భారీ విగ్రహం హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ వెళ్ళాలట భయ్య. మరి అంత దూరం ఈ విగ్రహాన్ని నిలబెట్టి తీసుకువెళ్తే దారిలో కరెంటు వైర్లు, బ్రిడ్జెస్ అడ్డంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళైతే ఈ ఉపాయం ఆలోచించారట. ఆలోచన బాగా ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।